రేణుదేశాయ్ ఈ మధ్య తన వ్యక్తిగత జీవితం గురించి ఓపెన్ అప్ అయ్యారు. అయితే ఈ విషయం మనందరికీ తెలిసిందే. తన రెండో పెళ్లి గురించి కూడా ఈ విషయంలో ఆవిడ వెల్లడించారు. ఎప్పుడు చేసుకోబోతున్నారో కూడా ఆవిడ ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అలాగే అఖిరా నందన్ సినిమాల గురించి ఇలా రకరకాల విషయాల్లో ఆవిడ స్పందించడం జరిగింది. అయితే ఇందులో ఆమె తన కొడుకు అఖిరా నందన్ సాక్షిగా పెళ్లి చేసుకోవడం గురించి మాట్లాడింది. ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణుదేశాయ్ ఆయనతో విడాకులు తీసుకున్న తర్వాత ఒంటరిగానే ఉంటున్నారు. దాదాపుగా పదమూడేళ్ల క్రితమే వీరిద్దరూ విడిపోయారన్న సంగతి మనకు తెలిసిందే. పవన్, రేణుదేశాయ్ విడిపోయే నాటికి వీరికి అఖిరా నందన్, ఆద్య ఇద్దరూ జన్మించారు. ఇక విడాకుల తర్వాత పవన్ మూడో పెళ్లి చేసుకోగా రేణుదేశాయ్ మాత్రం ఒంటరిగానే ఉండిపోయారు. రెండో పెళ్లి చేసుకోలేదు. అయితే అందుకు కొంత సమయం ఉందని అప్పట్లో ఆవిడ చెప్పారు. పవన్ కళ్యాణ్, రేణుదేశాయ్ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. అయితే బద్రి సినిమా సమయంలోనే వీళ్ళ మధ్య ప్రేమ, ఆ తర్వాత కొన్నాళ్ల పాటు సహజీవనం, ఆ తర్వాత పెళ్లి ఇలా చకచకా జరిగిపోయాయి. అయితే ఇక పిల్లలు పుట్టిన తర్వాత రెండేళ్లకే వీరు విడిపోవడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే, అయితే ప్రస్తుతం తను ఒంటరిగా ఉంటున్నప్పటికీ కూడా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తున్నానని చెప్పింది. అయితే కొడుకు అఖిరా నందన్ తనని రెండో పెళ్లి విషయంలో చాలా స్వేచ్ఛ ఇచ్చాడని, అమ్మా నీకు కూడా ఒక తోడు కావాలి అనేసి ఎన్నో సందర్భాలలో చెప్పాడని, అయితే తన కొడుకు అఖిరా నందన్కి ఎంతో గొప్ప మెచ్యూరిటీ ఉందని, చిన్నపిల్లాడైనా సరే తను ఎంతో పరిణితి చెందిన వ్యక్తిలాగా ఆలోచిస్తాడని, అయితే తన గురించి అలాగే ఆద్య గురించి నా గురించి ఆలోచించి నేను రెండో పెళ్లిని వాయిదా వేసుకున్నానని, అయితే త్వరలో మరి ఎప్పుడు చేసుకోబోతున్నాను అని చాలామంది అడుగుతున్నారని, దానికి ఇంకా సమయం ఉందని, నా కొడుకు అలాగే నా కూతురు దానికి సంబంధించిన కొన్ని బాధ్యతలు నేను నిర్వహించిన తర్వాత మాత్రమే నా వ్యక్తిగతం గురించి నేను ఆలోచిస్తాను అంటూ ఆవిడ చెప్పుకొచ్చారు.